హాయ్ అండి, R.S Designer నుంచి వీడియో చూస్తున్నాం. రెడీ టు వేర్ శారీస్ కొన్ని సెమీ కంచి పట్టు శారీస్ అని చెప్తున్నారు కదా, అవి వీడియో చూస్తున్నాం మనము. చాలా రోజులైంది వీడియో చేయక, ఎందుకంటే పాపకు ఎగ్జామ్ ఉంది, అందుకనే ఇంకా చేయలేదన్నమాట. తను నాకు సపోర్ట్ చేస్తుంది, నా కూతురే నాకు సపోర్ట్ చేసి వీడియో మేమిద్దరం కలిసి చేస్తాము. దానివల్ల నేను వీడియోస్ చేయలేదు. పూర్ణిమ దాంట్లో కొన్ని పెట్టించాను వీడియోస్, బీస్మార్ట్ ఎవ్రీడే ఛానల్లో, దాంట్లో కూడా చూడాలనుకునే వాళ్ళు చూడవచ్చు, దాంట్లో కూడా మన మన వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ టైం మా వీడియో ఎవరైనా చూస్తుంటే కొత్తగా అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అంటే మీ ఎందుకు చేయాలని క్వశ్చన్ ఉంటే నా వీడియోస్ అన్నీ చూసినప్పుడు కామెంట్స్ చూడండి. మీరు కొనుక్కునే వాళ్ళైతే జెన్యున్గా కామెంట్స్ పెట్టి ఉంటారు కదా అందరు, ప్రతి ఒక్కరు ఆ కామెంట్స్ చూసుకొని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ అనేది మనకు క్లియర్గా ఉంటుంది. ఏ శారీకి ఏ రేటు, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను, ఏ క్వాలిటీ తోటి ఇస్తున్నాను అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి శారీ ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి వీడియో మొత్తము. ఎందుకంటే మీరు కొనుక్కున్నాక ఫీల్ కావద్దు, ఇలా కొన్నామే అలా ఉన్నదే శారీ అని ఫీల్ కావద్దు. ఇంకోటి ఏం చెప్తున్నానంటే సిఓడి ఆప్షన్ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు సిఓడి ఆప్షన్, అది లేదు మన దగ్గర. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ చేయాలి, చేసి స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పెట్టాల్సి ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంటికి రావచ్చు అని చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. ఇప్పుడైతే ఇంటికి రావడానికి అయితే అలౌడ్ లేదండి. ఒక టైం వస్తే నేనే చెప్తాను ఇంటికి రావడం గురించి. ఏ ప్రస్తుతానికైతే కొత్తగా స్టార్ట్ చేసుకుంటున్నాం కనుక బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. మేము బయట తిరగడము, కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చి వీడియోలు అలా చూపించడం, దానికే టైం అంతా అయిపోతుందండి. నాకు బొటిక్ కూడా ఉంది, దాన్ని కూడా మెయింటైన్ చేయాలి. మ్యారేజ్ సీజన్స్ కనుక వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా అదొకటి. ఏంటంటే మొత్తము బొటిక్లో చాలా మగ్గం వర్క్ బ్లౌజెస్, శారీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చాలా వర్క్ ఉందన్నమాట. దానివల్ల కూడా పెట్టలేదు, తనతోటే పెట్టించాను అందుకే వీడియోస్ కూడా. ఇప్పుడైతే శారీస్ చూపిస్తానండి. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే ప్రతి ఒక్కరు, ఇంతకుముందు చూసిన వాళ్ళు కూడా, నా దగ్గర కొనుక్కున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరే మీరే సపోర్ట్ ఇవ్వాలి. కొనుక్కున్న వాళ్ళు సపోర్ట్ ఇస్తేనే మన సపోర్ట్ అనేది ముందుకెళ్తుంది. కంపల్సరీ కొత్త కొత్త శారీస్ తీసుకురావడానికి, మంచి డిజైన్స్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు కావాలండి. మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే నేను మంచి మంచి డిజైన్స్ అనేది చేస్తాను. మీకు ప్రతి ఒక్క బడ్జెట్లో ఉంటుంది. మీరు శారీస్ అయితే చూడండి. ఇప్పుడైతే బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను. మంచి ఆరెంజ్ కలర్ సెమీ కంచి శారీ అండి ఇది. చూడండి, ఇలా సెమీ మంచి కంచి శారీ ఇలా ఉంది శారీస్. ఈరోజు కూడా కొన్ని శారీస్ పెట్టాను, ఎందుకంటే ఏ కొంచెం ఫ్రీ టైం ఇప్పుడే ఉంది, అందుకోసమని చేస్తున్నాను. బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు, శారీ బ్లౌజ్. ఇది మీకు స్టిచ్చింగ్ తోటి టూ సెవెన్లో టూ ఎయిట్లో వస్తుందండి ఇది.
టూ ఎయిట్లో వస్తుంది. మగ్గం వర్క్ బ్లౌజ్ మనకు ఇలా వస్తుంది చూడొచ్చు. మంచి కలర్ మ్యాచింగ్ చేసి పెడతామండి. ఇలా జుమ్కీ వచ్చింది హ్యాండ్కు. బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. ఈ మన అన్ని బ్లౌజెస్ అయితే మాస్టర్ ఫిట్టింగే ఉంటుందండి. మాస్టర్ ఫిట్టింగే అని చెప్పడమే కాదు, మీరు చెక్ చేసుకొని కూడా కామెంట్ పెట్టవచ్చు. ఇదేంటి లేడీస్ తోటి కుట్టించి మాస్టర్ అని చెప్తున్నారని మీరు కామెంట్ వల్ల కూడా తెలుసుకోవచ్చు. ఏంటంటే మాస్టర్ ఫిట్టింగ్ ఉంటుందని నేను గ్యారంటీగా ఇచ్చి చెప్తున్నాను. నాకు బొటిక్ ఉంది ఆల్రెడీ, బొటిక్ చూపించమంటే చూపిస్తాను ఎవరికైనా డౌట్స్ అలా ఉంటే. థర్టీ సిక్స్ వేస్ట్ వస్తుందండి, ఫార్టీ చెస్ట్ వస్తుంది. మనకి బ్లౌజ్ ఉండడం కూడా, ఎందుకంటే వీడియో చేయక చాలా రోజులు అయింది కనుక కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కావడం కోసం బ్లౌజ్ ఉండడం కూడా ఇలా ఉంటుందండి. లోపల మొత్తం ఇన్నర్ లాక్ తోటి ఉంటుంది. ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంత నీట్గా ఉంటుంది. ఎక్కడ మనకు వేస్ట్ మీద కూడా పైపింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఫిట్టింగ్ అయితే, మీరు వేసుకున్నాక చెప్పొచ్చు. థర్టీ సిక్స్ వేస్ట్ వేస్ట్ అంటే థర్టీ సిక్స్ అంటే ఇక్కడ ఉంటుందండి వేస్ట్. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటున్నారు. వేస్ట్ అంటే ఇక్కడ ఉంటుంది, చెస్ట్ అంటే మిడిల్, మీకు అందరికి అర్థమవుతుంది. ఈ మనకు హ్యాండ్ లెంత్ వచ్చి టెన్ అండ్ హాఫ్ వస్తుందండి, మ్యాక్సిమం టెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఈ మంచిగా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఫా మనకు థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళ నుంచి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. ఫార్టీ ఫార్టీ ఫోర్ వరకు వస్తుంది. ఇక్కడ మీకు ఇలా డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ని కూడా కొంచెం టైట్గా పట్టుకుంటే ఏ క్లియర్గా వచ్చేస్తుంది ఎవరికైనా, థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకైనా కూడా. థర్టీ టూ సైజ్ వాళ్ళకంటే మనం కస్టమైజ్ చేసిస్తామండి వాళ్ళకి కావాలనుకుంటే. డీప్ కూడా మరి హెవీగా అయితే ఉండాలండి, చాలా ఎంత ఉండాలో అంతే ఉంటుందండి. ఇలా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత వర్క్ వస్తుంది అనేది, నా దగ్గర నాకు ఇక్కడ వర్క్ వస్తుంది డీపు, మరీ హెవీగా అయితే ఉండదు. బ్యాక్ కూడా మీడియంగా ఉంటుంది, ఎందుకంటే పట్టు శారీస్ కదండి, అందరికీ కన్వీనియంట్గా ఉండాలని మంచిగా మీడియంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అండి, మంచి ఆరెంజ్ కలరు. ఇది సెమీ కంచి శారీస్ అంటున్నారు కదండి, semi Kanchi saris, semi big border Kanchi saris అండి. ఇది ఇలా ఉంటుంది శారీ. శారీ మొత్తం మంచి షైనింగ్ తోటి ఉంటుందండి శారీ. ఇది పళ్ళు అండి, దాని పళ్ళు నేను పళ్ళు కూడా చూపిస్తాను మీకు. శారీ మొత్తం ఇలా నీట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, చూసుకోవచ్చు. ప్లెయిన్ పోర్షన్ అయితే కాదు, క్లియర్గా చూపిస్తాను నేను శారీని. ఇది ప్లెయిన్ కాదు, ఇది బ్లౌజ్, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకు. ఇది పళ్ళు, పళ్ళు అండి. ఇది శారీ మొత్తం అండి, ఇలా ఆల్ ఓవర్ వస్తుంది మనకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. శారీని చూసుకోవచ్చు.
ఇక్కడ ప్లేన్ కూడా మీకు ఎంత అంటే ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇంత హాఫ్ మీటర్ అంతే వస్తుంది, హాఫ్ మీటర్ సిక్స్టీ అంత వస్తుంది. అంటే మనం ఒక చెక్ ఒకటి చెక్కుకుంటాం కదండి, ఇలా ఇలా చెక్కుకున్నప్పుడు వస్తుంది, ఇంతవరకు వస్తుంది చూడండి. నేను ఇక్కడ చెక్కు నేను ఇక్కడ చెక్కుంటే ఇంతవరకు వస్తుంది, ఎక్కువ ప్లేన్ అనేది రాదు, ఇంతే ఉంటుంది ప్లేన్ కూడా. ఇది టూ ఎయిట్లో వస్తుందండి శారీ బ్లౌజు విత్ స్టిచ్చింగ్ అండి. ఫాల్ కూడా అయ్యి వస్తుంది మీకు. దీంట్లో వచ్చే బ్లౌజ్ కూడా మనం ఇస్తాము. లేస్కి అంతా అతుక్కుందండి. దాంట్లో వచ్చే బ్లౌజ్ కూడా ఇస్తాము. కొన్ని శారీస్ ఉన్నాయండి. బ్లౌజ్ దీని బ్లౌజ్ హెమ్మింగ్కి వెళ్ళింది. నేను ఈ ఓన్లీ శారీ కావాలనుకుంటే ఇది ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ వస్తుందండి, థర్టీన్ ఫిఫ్టీ వస్తుంది ఇలా శారీ అయితే. అంటే కొంతమంది శారీ కూడా ఇష్టపడి తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా మంచి పర్పుల్ కలర్ అండి. ఇలా ఉంటుంది శారీ కూడా. మీరు వేసుకుంటే, నేను వేసుకుంటే కూడా మీరు చూడొచ్చు. మన దగ్గర మంచి కాస్ట్లీ పట్టు శారీస్ నుంచి సింపుల్ శారీస్ వరకు ఉంటాయండి. ఇలా ఉంది చూడండి, ఎంత గ్రాండ్గా ఉంది అనేది. ఇలా ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గానే ఉందండి శారీ అయితే. మంచి బడ్జెట్లో, అంటే పట్టు శారీ లుక్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకు the best అని చెప్తానండి ఈ శారీ మాత్రం. ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ చూడండి, ఇది బ్లౌజు. దీనికి మస్టర్డ్ ఎల్లో వచ్చింది మనకు, మస్టర్డ్ ఎల్లో బ్లౌజు. పళ్ళు అండి, ఇది పళ్ళు. దీనికి మీరే బ్లౌజ్ పేరప్ చేసి ఇవ్వండి అంటే బ్లౌజ్ కూడా పేరప్ చేసిస్తామండి. స్టిచ్చింగ్ అన్నీ కలిపి మీకు టూ ఎయిట్ టూ సెవెన్ ఆ రేంజ్ అయితే వస్తాయండి. ఇలా ఉంటుంది శారీ ఫుల్గా. మంచి పర్పుల్ కలర్ అండి, మంచి ట్రెండింగ్ నడుస్తుందండి ఇప్పుడైతే ఈ కలరు. ఓ మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, దీనికి మంచిగా ఉంది బార్డర్ అయితే. దీని కాంబినేషన్ అయితే అసలు హెవీ పట్టు శారీకి వచ్చిన కాంబినేషన్ వచ్చిందండి. నా దగ్గర అంటే టూ ఫైవ్ రేంజ్లో కూడా ఇలాంటి పట్టు శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. ఇది మనకు లైట్ వెయిట్లో మనకు కావాలి అనుకునే బడ్జెట్లో ఉందండి శారీ అయితే. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి శారీస్ని. ఇంకొక శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా మీనాకారి వర్క్ వచ్చింది. దీంట్లో పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, మరి మిడిల్ వయసు, యంగ్ వయసు చాలా వాళ్ళు కట్టుకోవచ్చు అండి. ఇదైతే ఇలా ఉంటుంది శారీ, చూడొచ్చు ఎంత బాగుంది అనేది. బార్డరు ఇదంతా బిగ్ బార్డర్, సేమ్ రేట్స్ అండి.
ఇదిగోండి శారీ ఓపెన్ కూడా చేయలేదు ఇంకా నేను. చూడొచ్చు, ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, రెడ్ కలర్, మనకు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా పళ్ళు వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం ఇదిగోండి, శారీ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇంతకుముందు దీంట్లో టూ కలర్స్ త్రీ కలర్స్ తెచ్చానండి, అవి కూడా సేల్ అయిపోయాయి. మళ్ళీ ఉన్నాయన్నమాట, మళ్ళీ రీస్టాక్ చేసి పెట్టాను. చాలామంది అడిగారు మొన్న పెట్టినప్పుడు. ఇలా ఉంటుంది శారీ అయితే. ఓవరాల్గా లుక్ మాత్రం చాలా బాగుంటుందండి, కట్టుకుంటే మంచి కంచి శారీ లాగానే ఉంటుంది చూసేదానికైతే. చూడొచ్చు ఇంత బాగుంది శారీ అనేది. కొన్నిటికి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశానండి, కొన్నిటికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయలేదు. ఎందుకంటే ఓన్లీ శారీ కావాలనుకున్న వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయలేదు. మిగతావన్నిటికైతే కంపల్సరీ మన దగ్గర బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే వస్తాయండి. ఇది చూడండి, ఇక్కడ ఏం ప్లెయిన్ పోర్షన్ కూడా లేదు. చాలా బాగుంటుంది ఈ శారీ అయితే కట్టుకుంటే. నేవీ బ్లూ కలర్, ఓ మంచి ఫేర్గా ఉండే వాళ్ళకైనా బాగుంటుంది, నాలాగా మీడియం కలర్ ఉండే వాళ్ళకి కూడా బాగుంటుందండి. చూ చూడొచ్చు వీడియోలో ఎలా కనిపిస్తుంది అనేది మనకు. దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇప్పుడు దాంట్లోనే ఇంకొక కలర్ ఉంది, చూడొచ్చు మీరు. ప్యారెట్ గ్రీను, దాని దానిది కూడా ఇలా వచ్చిందండి బ్లౌజ్ మనకు. చాలా రోజులు అయిందండి వీడియో చేయక. ఇది బ్లౌజ్ అండి, దీని బ్లౌజు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇప్పుడు చూపించాను కదండి, ఆ శారీ లాగానే ఉంటుంది. ఇలా ఇలా అయితే ఉంటుందండి. మంచి ప్యారెట్ గ్రీన్ అండి, మంచి రెడ్ కలర్ వచ్చింది. అసలు కం కంచి శారీస్లలో ఈ శారీస్లలో వస్తుందండి ఇలా మీనాకారి వచ్చి డిజైను చాలా బాగుంటుంది అసలు. ఇదైతే ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కట్టుకోవాలనుకుని చిన్న టెంపుల్కి వెళ్ళాలనుకున్న, ఇప్పుడు దగ్గరలో శివరాత్రి వస్తుంది కదండి, దానికి మంచి యూజ్ అవుతాయి శారీస్ అయితే. అంటే పట్టు శారీ లుక్ కట్ ఉంటుంది, మంచిగా కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు లాస్ట్ ఎండింగ్ పోర్షన్ చూపిస్తాను, ఎండింగ్ది చూపిస్తాను, చూడొచ్చు. ఇదిగోండి, ఇది ఎండింగ్, ఇది ఎండింగ్ అండి. స్టార్టింగ్ పాయింట్ అంటే ఎండింగ్ కాదు, స్టార్టింగ్ పాయింట్. మీకు ఎక్కడ ప్లేన్ లేదు. ఇది బ్లౌజు, పళ్ళు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా మంచి రిచ్ పళ్ళు వచ్చిందండి. దీనికి కూడా మీనా బూటీస్ వచ్చి పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. రెడ్, టమాటా రెడ్. ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి శారీ.
ఇది లేస్ వేసి ఇస్తున్నామండి మనము. శారీ శారీ ఒకటే మెహందీ గ్రీను. ఆల్రెడీ నేను టూ శారీస్ అలా సేల్ చేశాను. ఇది కూడా ఇంకొకటి తెప్పించానండి. చాలామంది డిమాండ్గా అడుగుతున్నారు ఈ శారీస్ని, అందుకోసమే తెప్పించాను. ఇది మనకు సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ పడుతుందండి. లేస్ తోటి అండి, విత్ లేస్ తోటి. లేస్ కూడా స్టిచ్ చేసి పెట్టాము మనం. సెవెంటీన్ హండ్రెడ్ అండి శారీ విత్ లేస్. ఇక్కడ చూసుకోవచ్చు, పళ్ళు కూడా వచ్చింది, నేను చూపిస్తాను క్లియర్గా. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఇచ్చేస్తామండి, కావాలి మీకే ఇచ్చేస్తాము దీంట్లో బ్లౌజు. లేదు మగ్గం బ్లౌజ్ చేయించండి అక్క అంటే మగ్గం బ్లౌజ్ కూడా చేయిస్తాను నేను, మీకు ఎలా కావాలంటే అలా అండి. ఇలా లేస్ వేస్తే అంటే మీకు లేస్ ఆప్షన్ కూడా ఉందండి. ఇందాక నేను చూపించిన శారీస్ కూడా లేస్ మ్యాచింగ్ చేసి ఏమంటే ఇస్తానండి. ఇలా లేస్ వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది చూడండి ఎంత బాగుంది అనేది. పెసర రంగు కలర్ అండి, ఇది వేర్ రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అండి. దీని అయితే రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చూడొచ్చు ఎలా ఉందనేది, మనకు చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. రేర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. రేర్ పీసెస్ ఇవి. నేను ఒక త్రీ ఫోర్ సేల్ చేశాను అసలు చెప్పాలంటే ఈ శారీస్ని. డిజైన్ నచ్చి తెచ్చాను, త్రీ ఫోర్ సేల్ అయ్యాయి. ఇంకా ఒకటి ఉందని నా వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ప్లేన్ అనేది ఇంతే వస్తుందండి, ఇంతే వస్తుంది, చూసుకోవచ్చు మీరు. ఎంత ఇంతవరకు వస్తుంది, ఇలా ఇంతే వస్తుంది, ఇంతకంటే ఎక్కువ లేదండి. ప్లేను క్లియర్గా చూడండి. బార్డర్ కూడా మంచి మస్ట్ మంచి ఎల్లో అండి, బాగుంది అసలు శారీ అయితే. కట్టుకున్న వాళ్ళందరూ చెప్పారండి బాగున్నాయి శారీస్ అని. ఇలా లేస్ కూడా అడుగుతున్నారు, అందుకే లేస్ వేయించాను నేను, చూపిస్తున్నాను లేస్ వేసి. ఈ వాటికి కూడా మ్యాచింగ్ చేసి ఇస్తాను మీకు. లేస్ వేస్తే ఎగస్ట్రా మనీ అవుతుందండి, ఫైవ్ హండ్రెడ్. ఇంకోసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ తోటి ఉందండి. Lace with blouse stitching charge అయితే ఎలా ఉంటుందని చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. ఇవన్నీ వెతికి అన్నీ తీసుకొచ్చి పెట్టాల్సి ఉంటుందండి ప్రతిదీ కూడా మనకు. వీడియోస్లలో మ్యాచింగ్ లేసెస్ అయినా ఏదైనా మనం తీసుకొచ్చి పెట్టాల్సి ఉంటుంది. ఇది మంచి ఎల్లో శారీ అండి. హల్దీ ఫంక్షన్ ఉన్నా కట్టుకోవచ్చు. మంచిగా పెళ్లి పిల్లని చేస్తారు కదండి ఇప్పుడు, అంటే పెళ్లి పిల్లని అంటే పసుపు దంచే రోజు అని చెప్తారు కదా, ఆ రోజు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పసుపు దంచేటప్పుడు కూడా కట్టుకోవడానికి మస్టర్డ్ అంటే మస్టర్డ్ ఎల్లో అండి. ఈ ఎల్లో కూడా మంచి కలర్ ఎల్లో, అంటే కొన్ని ఎల్లోస్ కూడా బెదిరి పెట్టినట్టు అలా ఉంటాయి కదా, అలాంటి ఎల్లో కాదు. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ ఇలా హ్యాండ్ వస్తుంది మనకు. ఇది ఫ్రంట్ వైపు. బ్లౌజెస్ అయితే thirty six waist forty chest అయితే ఉంటుందండి కంపల్సరీగా. Ten and half hand length ఉంటుంది. ఇది మీకు థర్టీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇలా వస్తుంది చూడొచ్చు.
ఇంకా సైడ్ పీకో చేయలేదు, దానికనే పోగులు అనేది అతుకుంటుంది. ఇలా ఉందండి పళ్ళు. మనకు ఇలా పళ్ళు ఉంది చూడొచ్చు. పళ్ళు పళ్ళు శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మనకు లేస్ వేసుకుంటే ఇలా గ్రాండ్ లుక్ వస్తుందండి. మంచి దేనికైనా అండి పసుపు అనేది ఫస్ట్ కదా, ఎల్లో కలర్ అనేది మస్ట్ బాగుంటుంది. ఎవరికైనా బ్లాక్ ఉన్న వాళ్ళకైనా వైట్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. చూడొచ్చు, ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంటుందండి లేస్ వేసుకుంటే. అసలు అన్నిటికీ లేస్ వేసుకోవచ్చు. నేను శారీ మొత్తం చూపిస్తాను, మీరు చూడొచ్చు. అంటే సింగ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అని కాదండి, అన్నిటికీ చూపిస్తాను నేను క్లారిటీగా ఎవరికైనా. ఇటు సైడ్ ఒక సైడ్ పీకో చేయలేదు, అందుకనే లేస్ కత్తుకుంటుంది దారాకు. చూడొచ్చు, ఇది ఇంతే వస్తుంది ప్లెయిన్, దీనికి కూడా ఇంతే వస్తుంది. కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి స్టార్టింగ్ నుంచి వస్తుందండి. ఇది త్రీ ఫోర్కి వస్తుందండి శారీ. బ్లౌజ్ లేస్ అండి, విత్ లేస్ తోటి కలిపి అండి నేను చెప్పేది. విత్ లేస్ తోటి ఇంత సెట్, ఫుల్ సెట్ మనకు త్రీ ఫోర్లో వస్తుంది. ఇది మంచి బడ్జెట్ అండి. మంచిగా కట్టుకొని సడన్గా ఫంక్షన్కి వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే రెడీగా ఉంటుందండి మన దగ్గర శారీస్. అమ్మటే ఎమ్మటే పార్సల్ కూడా పంపించేస్తాం మేము వన్ డేలా. ఇక్కడ హైదరాబాద్ అయితే మీకు కొరియర్ అమౌంట్ ఉంటుందండి, eighty rupees hundred rupees courier amount ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా ఉంటాయండి. చాలా లాంగ్ అయితే నా దగ్గర నుంచి బెంగళూరు, బాంబే అన్ని అన్ని స్టేటస్కి వెళ్తాయండి. అన్ని అంత అన్ని అన్ని దగ్గరికి వెళ్తాయండి. అన్ని దగ్గరికైతే పంపిస్తుంటాను నేను. చూడొచ్చు, ఇది కూడా బ్లౌజ్ తోటే ఉందండి శారీ బ్లౌజ్. మనకు ఇప్పుడు చూపించాను కదండి, అన్ని శారీస్ ఒకేలాగా ఉంటాయండి. మీకు ఎక్కువ ప్లెయిన్ అయితే ఉండదు, నేను చెప్తాను. ఎక్కువ ప్లెయిన్ ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి mehndi green colour sari, red colour blouse వస్తుందండి దీనికి. రెడ్ కలర్ బ్లౌజ్ ఇలా బ్లౌజ్ వస్తుంది. హెవీ మగ్గం బ్లౌజ్ అయితే ఇచ్చానండి అన్నిటికీ. చూడొచ్చు, మీకు హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చాను. ఇలా వస్తుంది హెవీ బ్లౌజ్. ఇది కూడా మనకు టూ ఎయిట్లో వస్తుందండి శారీ బ్లౌజ్. టాజిల్స్ అన్నీ వేసి ఫాల్ పీకో చేసి ఇస్తానండి నేను. ఇప్పుడు మీకు చూపిస్తాను. దీంట్లో వచ్చే బ్లౌజ్ కూడా మీకు వస్తుందండి. దీంట్లో వచ్చే బ్లౌజ్ కూడా మీకు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, రెడ్ కలర్ది, మీరు చూసుకోవచ్చు. మీటర్ వస్తుందండి. చాలా మంచి డిజైన్స్ కుట్టుకోవచ్చు. లేదు మేము కుట్టుకోలేము డిజైన్స్ మాకు టైం లేదంటే నాకు చెప్తే నేను వన్ డేలో స్టిచ్చింగ్ చేసి కూడా కొరియర్ చేస్తానండి. మీ మెజర్మెంట్స్ చెప్పినా కూడా చేసిస్తామండి మేము. ఇలా ఉంటుందండి శారీ మొత్తం.
చూడొచ్చు. ఇది ఇక్కడ ఇంత ప్లేన్ వస్తుంది మీకు. హాఫ్ మీ హాఫ్ మీటర్ సిక్స్టీ అంత వస్తుందండి ప్లేన్ అయితే. బ్లౌజ్ అండి దీనికి మనకు త్రీ టూ ఎయిట్లో వస్తుంది. లేస్ వేయాలంటే మనకు త్రీ ఫోర్ పడుతుందండి. లేస్ వేసి ఇస్తాము, లేస్ తోటి ఇస్తాము.
హ్మ్.
ఓన్లీ శారీస్ అయితే థర్టీన్ థర్టీన్ ఫిఫ్టీలో వస్తాయండి. ఎవరికి పడిన కాస్ట్ వాళ్ళైతే పెడతారండి. చూడండి, ఇది మనకు సెమీ కంచి శారీస్ అని చెప్తున్నారు. ఆ శారీస్ ఇట్లా ప పళ్ళు, ఇది బ్లౌజ్, మనకు పళ్ళు శారీ ఇలా వస్తాయి మంచిగా చూసుకోవచ్చు. ఇందాక చూపించాను కదండి మెహందీ గ్రీను, అలానే ఉంటుందండి ఇది కూడా. దీన్ని కూడా బ్లౌజ్ పేరప్ చేసి ఇవ్వమంటే ఇస్తామండి మేము. బ్లౌజెస్ కూడా పేరప్ చేసినవి కూడా ఉన్నాయండి ఆల్రెడీ మా దగ్గర. ఇలా వస్తుందండి, ఇంత ప్లేన్ వస్తుంది మనకు, ఇంత ప్లేన్ వస్తుంది. శారీ ఫుల్గా ఇలా వస్తుంది. కొంచెం అనేది ఎంత మంచి పట్టు శారీకైనా ఉంటుందండి, ఈ ఎంత మంచి పట్టు శారీకైనా వస్తుంది. నేను ఇందాక ఆరెంజ్ చూపించాను కదండి ఫస్ట్లో, ఆరెంజ్ శారీ అండి. ఇది కూడా పీచ్ కలర్ అండి, పీచ్ అండ్ బ్లూ కలరు. చూడొచ్చు ఎలా ఉంది శారీ అనేది. ఇందాక చూపించాను కదా అలానే ఉంటుంది శారీ మొత్తం. ఇలా పళ్ళు, ఇలా పళ్ళు ఇలా ఉంటుంది. ఇది ఇది చూడండి, ఇది పళ్ళు శారీ మొత్తం అండి. ఇది బ్లౌజ్ అండి మనకు. దీన్ని కూడా బ్లౌజ్ పేరప్ చేసి ఏమంటే ఇస్తానండి. నా దగ్గర చాలా బ్లౌజెస్ కూడా ఉంటాయి. మీరు నా వీడియోస్ చూస్తే మగ్గం వీడియోస్ కూడా ఉంటాయి, అందులో కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది శారీ మొత్తం. అది కూడా థర్టీన్ హండ్రెడ్ అండి. ఇది చూడండి, ఇది కూడా ఒకటి ఉంది. ఇంకొక colour navy blue colour, ink blue అంటారు కదండి, ఇంక్ బ్లూ కలర్ అండి, మంచి ఇంక్ బ్లూ కలరు. మన దగ్గర అన్ని అన్ని మోడల్ శారీస్ అయితే ఉంటాయండి. ఇవి కొంచెం తొందరగా అయిపోతుంది కదా వీడియో అని నేను ఇది చేశాను. ఆల్రెడీ నైట్ టైం చేస్తున్నానండి ఈ వీడియో, కొంచెం లేట్ నైట్ చేస్తున్నాము. మ్యారేజ్ సీజన్స్ కదా, బొటిక్లో చాలా వర్క్ ఉంది, దానికోసమనే టైం సరిపోవట్లేదు. ఈరోజు కొంచెం రెడీ అయ్యి ఇంకా వీడియో స్టార్ట్ చేశాను.
మా అమ్మకి ఏం పని లేదు.
ఇలా చేయడానికి కొన్ని శారీస్ అయితే చూద్దాము. ఇప్పుడు కొంచెం ఇవి ఎక్కువ బాగా నడుస్తున్నాయి, తక్కువ బడ్జెట్లో కూడా కావాలి అనుకునే వాళ్ళకు ఇవండి.
మీకు ఇలా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి మంచిగా మంచి డిజైనర్ బ్లౌజ్ చేసి ఇస్తామండి. మీకు ఏది కావాలంటే అలా మీకు సైజెస్లో చెప్తే మేము స్టిచ్చింగ్ చేసిస్తాము. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ అండి శారీ ఒకటి. మీరు చూసుకోవచ్చు, అన్నీ మీరు వెతుక్కొని తెచ్చుకొని అలా చేసుకునే వరకు మీకు చాలా లేట్ అవుతుంది కదండి. నేను ఇంకొక శారీ చూపిస్తున్నానండి, కొత్త శారీ. దానికైతే మీకు టూ ఇన్ వన్ ఆప్షన్ ఇస్తున్నాను. ఇలా మీకు ఇది ఈ శారీ ఈ బ్లౌజ్ టూ ఫైవ్లో వస్తుందండి, టూ ఫైవ్లో వస్తుంది. ప్యూర్ మంచి గోల్డ్ కలర్ అండి. ఇప్పుడు వస్తున్న శ్రీరామనవమికైనా అనుకోవచ్చు, శివరాత్రికైనా అనుకోవచ్చు, పెళ్ళిళ్ళకైనా అనుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు అండి. ఈ ఒక్క బ్లౌజ్ తీసుకుంటే అయితే మీకు మీ దగ్గర గ్రీన్ కలర్ శారీస్ అయితే ఎన్నో ఉంటాయి కదండి, పట్టు శారీస్ అమ్మ వాళ్ళవైనా మనవైనా ఇలా ఉంటుంది లుక్. నక్లీస్ మోడల్ అండి. ఇలా నక్లీస్ పళ్ళు కిందికి పెట్టుకోవచ్చు. ఎంతమంది ఎన్ని ఎన్ని శారీస్కైనా ఇట్టే మ్యాచింగ్ చేసుకొని వేసుకోవచ్చు. Bottle green and red combination. ఇది ఈ శారీ బ్లౌజ్ అయితే మీకు టూ ఫైవ్కి ఇస్తున్నానండి స్టిచ్చింగ్ తోటి. వద్దు మాకు హెవీగా కావాలి, ఇంకా హెవీగా కావాలనుకుంటే నా దగ్గర ఇలాంటి బ్లౌజెస్ కూడా చాలా ఉంటాయి. దీన్ని కూడా టూ ఫైవ్కి ఇస్తున్నాం స్టిచ్చింగ్ తోటి, విత్ స్టిచ్చింగ్ తోటి అండి. ఎలా చూపిస్తే అలా అని నేను చెప్పను, ఎందుకంటే స్టిచ్చింగ్ ఇచ్చే ఇస్తాను మీకు. స్టిచ్చింగ్ లేకుండా ఎంతకు వస్తుంది అంటే అది కూడా కాల్ చేయండి, నేను మెసేజ్ చేస్తాను మీకు. కాల్ చేసి అడగొచ్చండి, ఓన్లీ వాయిస్ మెసేజ్ మెసేజే కాదు, కాల్ కూడా చేయొచ్చు. నేను అన్నిటికీ ఆప్షన్ ఇస్తున్నాను. వీడియో కాల్ చూపించమంటే వీడియో కాల్ కూడా చూపిస్తాను. ఈ శారీ ఎలా ఉందనేది చూపిస్తాను చూడండి. మంచి గోల్డ్ శారీ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే, ప్యూర్ గోల్డ్. చూడొచ్చు ఇలా ఉంటుంది శారీ అయితే, మస్తుందండి శారీ అయితే, బంగారం ప్యూర్ బంగారం లాగా ఉంది, ట్వంటీ ఫోర్ క్యారెట్ లాగా ఉంది శారీ అయితే. చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ ఉందండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అయితే ever green combination. Red colour పెట్టిస్తారా అంటే రెడ్ కలర్ బ్లౌజ్ కూడా పెట్టిస్తానండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా పేరప్ చేసిస్తాను. ఇది బ్లౌజ్ అండి, దీంట్లో వచ్చిన బ్లౌజు, దీంట్లో వచ్చిన బ్లౌజ్ అండి ఇది, దీంట్లో వచ్చిన బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చింది, అందుకే మేము ఇలా బ్లౌజ్ ప్లాన్ చేస్తామండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి, ఆప్షన్ అండి. ఇదైతే నేను చేయించానండి. మీకు ఎక్కడా కూడా ఆన్లైన్లో ఎలాంటి బ్లౌజ్ అయితే మీకు కనబడదు, ఎందుకంటే హ్యాండ్ కూడా నేను డిజైన్ చేయించి ఇస్తానండి. హ్యాండ్ కూడా ఇలా టాజిల్స్ చిన్న చిన్న బీడ్స్ పెట్టి ఇచ్చిస్తాను. ఎక్కడ కూడా మీకు దొరికిన వెతికినా కూడా దొరకదండి. ఎన్ని పట్టు శారీస్ ఉన్నా అన్నిటికీ మ్యాచింగ్ చేసుకోవచ్చు. చూడొచ్చు దీనికి కూడా ఎంత బాగుంది అనేది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా మ్యాచింగ్ అవుతుంది, ఒకసారి చూసుకోవచ్చు. ఇలా చాలా బాగుంటుందండి ఇదైతే. ఎవరు తీసుకున్నా లక్కీ అండి. కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. అంటే టెంపుల్స్కి ఇప్పుడు వెళ్ళే టైం ఉంటుంది కదా, అప్పుడు మంచి ఈజీగా కట్టుకొని వెళ్ళొచ్చు. నేను ఇంకొక శారీస్ చూపిస్తున్నానండి, ఓన్లీ శారీసే చూపిస్తున్నాను మీకు, ఓన్లీ శారీసే. ఇది మీ మీకు సెవెన్ ఫిఫ్టీ వస్తుందండి. మంచి డోలా సిల్క్ శారీ, మంచి కలంకారీ ప్రింట్ వచ్చింది చూడండి. ఇది మంచి అంటే చిన్న చిన్న బొమ్మలు అలా వచ్చి డ్రాయింగ్,
Warli art.
Only sari అండి. వర్లీ ఆర్ట్ అంటారు కదండి, అది వచ్చింది. ఇది దీని బ్లౌజ్ అండి మనకు, దీని బ్లౌజ్ ఇది, దీని బ్లౌజ్ మనం స్టిచ్ చేయాలనుకుంటే దీంట్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమండి, వేరే చేస్తాము. మన కాడ సెవెన్ ఫిఫ్టీలో వస్తుంది ఈ శారీ, ఓన్లీ శారీ అండి. ఇలా ఉంటుంది ఫుల్గా. ఇది ఇప్పుడు నేను చూపించింది పల్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సెవెన్ ఫిఫ్టీ అంటే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి, ఈజీగా కట్టుకునే వాళ్ళకైతే ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ అయితే కాదు. బ్లౌజ్ కావాలనుకుంటే మీకు ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుంది. దాన్ని మీకు నచ్చిన మోడల్లో కుట్టియమంటే కుట్టిస్తాం, దీంట్లో అదే కుట్టియమంటే దీంట్లో అదే కుట్టిస్తాం. చూడవచ్చు, డోలా సిల్క్ శారీ అంటే చాలా కంఫర్ట్గా ఉంది శారీ అయితే. మంచిగా ఆఫీస్ వేర్ వెళ్ళే వాళ్ళకైతే మంచిగా ఉంటుందండి కట్టుకోవడానికి, ఇంట్లో ఉండి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా చాలా బాగుందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఎగస్ట్రా కొరియర్ అమౌంట్ అయితే పక్కా ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ. ఇంకా తక్కువ బడ్జెట్ శారీస్ చూపిస్తున్నానండి. అంటే క్వాలిటీ లేదనుకోవద్దు, బడ్జెట్ అయితే తక్కువలో చూపిస్తున్నాను. ఇవి సూరత్ నుంచి తెప్పించాము శారీస్, అందుకని తక్కువ బడ్జెట్లో చూపిస్తున్నాము. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి ఇది శారీ. బ్లౌజ్ కూడా వస్తుందండి, విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. నేను ఓపెన్ చేసినవి ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఓపెన్ చేసినవి ఉన్నాయి చూపిస్తాను, చూడొచ్చు. ఇక్కడ మంచి బార్డర్ కూడా వచ్చింది మనకు. ఇక్కడ మంచి జెరీ బార్డర్ వచ్చిందండి, జెరీ అండి, వీవింగ్ అయితే కాదు. బాందిన్ ప్రింట్ అండి, మంచి ట్రెండింగ్ ఉంటుంది. మంచి ఎల్లో అండి. హల్దీ ఫంక్షన్స్కి అయితే ఒక్కసారి కట్టుకోవడానికి అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. వైట్ కలర్ బ్లౌజ్ అలా ఏ ఏదైనా బ్లౌజ్ పేరప్ చేసేసుకోవచ్చు. ఇందాక నేను చూపించాను కదా, అలాంటి బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. కొరియర్ అమౌంట్ అయితే మీకు సిక్స్టీ రూపీస్ అలా పడుతుంది మేడం, హైదరాబాద్ లోకల్ అయితే. వేరే ప్లేసెస్కి అయితే ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అలా అవుతుంది. ఇది చూడొచ్చు, ఇది లేరీ ప్రింట్, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ అండి. మంచి రెడ్ కలర్ శారీ. నేను ఈ శారీ ఓపెన్లో ఉంది చూపిస్తాను. దీని బ్లౌజ్ అండి, ఇది దీని బ్లౌజ్ ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, దీని పళ్ళు అన్నిటికీ ఇలా అంటే ఈ టైప్స్లోనే పళ్ళు ఉంటుంది. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకొని నాకు ఇది కావాలనుకున్నది నేను ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తానండి. ఇలా ఉంటుంది శారీ మొత్తం ఉంటుంది. ఇది మనకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్లౌజ్ వచ్చింది మనకు, బ్లౌజ్ పాయింట్ వచ్చింది. ఇది ఇది కూడా మంచిగా ఉంటుందండి కట్టుకుంటే. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఇది కూడా ఇంకో కలర్ అండి, అందులో ఫోర్ హండ్రెడ్ రూపీస్ చూడొచ్చు. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ అండి, బాటిల్ గ్రీను. ఇంకొకటి మన ఆనంద్ బ్లూ కలర్ అండి. ఇది ఇది చూడొచ్చు, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ అనేది, క్వాలిటీ కూడా బాగుంటుందండి శారీస్. మీకు మీకు నచ్చిన బడ్జెట్లో చూపించాను అనుకుంటున్నానండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మీకు కొత్త కొత్తవి అయితే లేటెస్ట్ లేటెస్ట్ మోడల్స్ అయితే తెప్పిస్తానండి. చాలా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు కొన్ని చూపించాను, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, బొటిక్ ఉంది, దాన్ని మెయింటైన్ చేయడం వీడియోస్ చేయడం అంటే చాలా కష్టమవుతుంది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా thanks అండి, బాయ్ అండి.